ఇష్టంగా చదివితే దేనినైనా సాధించవచ్చు అని నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి అన్నారు. కావలి పట్టణంలో పుల్లారెడ్డి నగర్లోని వశిష్ట జూనియర్ కాలేజీలో విద్యార్థులు గెట్ టుగెదర్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి పాల్గొన్నారు. మీ చిరునవ్వులు, ఆనందాలు చూసి కష్టాలు, బాధలు మరిచి మీతో మమేకం కావడానికి వచ్చానని ఎమ్మెల్యే తెలిపారు. శ్రీరాముని గురువు వశిష్ఠుని పేరు మీద నిర్వహిస్తున్న ఈ కళాశాలలో మీరు కూడా శ్రీరాముని వంటి సుగుణాలు కలిగి ఉండాలని అన్నారు. ప్రయోజకులై తల్లిదండ్రులకు, చదువుకున్న కాలేజీకి, చదువు చెప్పిన గురువులకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరారు.
చిరునవ్వులు చూడాలని, మీ ఆనందాన్ని చూడాలని, మీతో కొంత మా కష్టాన్ని బాధల్ని మర్చిపోయి ఆనంద డోలికల మధ్య మీతో కొంతసేపు మమేకం అవుదామని, మీ చిరునవ్వులతో ఎక్కువ కాలం జీవించాలని, కొద్దిసేపు మీతో గడిపితే మా హృదయానికి ఆనందం వస్తుందని మీతో కలిసేందుకు, మీతో మాట్లాడేందుకు ఇక్కడికి రావటం జరిగింది. విద్యార్థి దశ చాలా గొప్పది. ముఖ్యంగా విద్యార్థులుగా మీరు కౌమార్య దశలో, ఇంటర్మీడియట్ వ్యవస్థలో, సెకండరీ ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఈరోజు మీరున్నారు. ఇది నిజమైన దశ. మీ జీవిత సోపానానికి, మీ జీవిత ఎదుగుదలకి కరెక్ట్ అయిన టైంలో మీరున్నారు. ఈ టైంలోనే మీరు జీవితం కోసం కలలు కనాలి. ఆ కలలని మీరు సాకారం చేసుకోవాలి. గురువులు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేది మన నానుడి. జన్మనిచ్చింది తల్లిదండ్రులు కాబట్టి జన్మనిచ్చిన తల్లికి నమస్కారం చేయాలి. బుడిబుడి నడకల నుంచి ఇంత స్థాయికి నడిపిస్తున్న నాన్నకి నమస్కారం చేయాలి. జ్ఞానాన్ని పెంపొందిస్తూ నిరంతరం కూడా మనకి అజ్ఞానులైన మనకి జ్ఞానాన్ని నేర్పే గురువులను నమస్కరించాలని మన సనాతన ధర్మం. దేవుడి కంటే, మిగతా వ్యక్తుల కంటే ఈ సమాజంలో తల్లి, తండ్రి తర్వాత గురువు అంతటి ప్రాధాన్యతను సంతరించుకున్న తరుణంలో మీ కాలేజీ యాజమాన్యం వశిష్ట జూనియర్ కాలేజ్ అని పేరు పెట్టారు అంటే ఆ యొక్క భావాలు, మీ కరస్పాండెంట్ సురేందర్ రెడ్డి యొక్క ఆలోచనలు ఆ వశిష్ఠ పేరులోనే నాకు అర్థమైంది. వశిష్ఠుడు ఎవరో తెలుసా? ఎవరో? శ్రీరాముడి యొక్క గురువు. శ్రీరాముడి యొక్క గురువు, మనందరి విలవేల్పు, నిద్రలేసి మనం దండం పెట్టుకునే శ్రీరామచంద్రుడి యొక్క గురువు, అన్ని లక్షణాలను నేర్పిన వ్యక్తి వశిష్ఠ మహర్షి. తల్లిదండ్రుల మీద ఎడల మాట మీద విలువ ఉండాలి, గురువుని ఆరాధించాలి, అన్నదమ్ముల మీద ప్రేమానురాగాలు పెరగాలి, తండ్రి మాట జవదాటకూడదు, ఏకప్రత్యవతుడిగా ఉండాలి. అన్ని ఉన్నతమైన లక్షణాలు ఉన్న పదహారు లక్షణాలు కలిగిన ఏకైక వ్యక్తిగా ఈ చరిత్రలో ఉన్నది రాముడైతే, ఆ రాముడిని తీర్చిదిద్దిన వ్యక్తి ఆ వశిష్ఠ మహర్షి. అటువంటి వశిష్ఠ మహర్షి యొక్క పేరు పెట్టుకున్న విద్యార్థులుగా చదువుకుంటున్నారంటే మీలో కూడా ఆ పదహారు లక్షణాలు అలవర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తున్నా. విద్యార్థులారా, కష్టంగా కాదు, కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఎంతటి కష్టమైనా నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మనం కష్టం అనేది ఈ డిక్షనరీలో లేదు. మన సాధనతో దేన్నైనా మనం సాధించగలం నమ్మకం కలిగిన నాడు అన్నిటినీ కూడా సాధించగలం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా, స్టేజీ మీద ఉన్నటువంటి అందరం కూడా, మనకందరికీ కూడా దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అందరికీ సమానంగా ఇచ్చాడు. ఒకడు ఇక్కడ విశిష్ట అతిథిగా కూర్చున్నాడు, ఒకరు మీకు గీతోపదేశం చేస్తున్నాడు, ఒకరు పాఠాలు చెబుతున్నాడు, ఒకరు మీరు వింటున్నారు అంటే రేపటి రోజున మళ్ళా ఇదే స్థాయికి మీరు రావాలి అంటే ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మీలో కూడా ఉన్నతమైన విలువలు ఎదగాలి, ఉన్నతమైన లక్షణాలు పెరగాలి. అదృష్టం ఎవడబ్బ సొత్తు కాదు, మన సొత్తు. మన సొత్తు అదృష్టం. దేన్నైనా మనం సాధించగలం అనే నమ్మకం మనం కలిగిన నాడు దేన్నైనా మనం సాధించగలం. అడవిలో సింహం రారాజు, అడవిలో ఏనుగు గాంభీర్యానికి చిహ్నం. అంతటి ఎత్తున్నటువంటి ఏనుగుని చిన్నదైన సింహం తన పంజాతో చంపుతుంది, ఆహారాన్ని తింటుంది. అంటే సింహం యొక్క యాటిట్యూడ్, నేను కొట్టగలను, పంజాతో ఇసరగలను, సాధించగలను నమ్మకం ఉన్ననాడు ఎంతటి దాన్నైనా సాధించింది. సింహం చాలా చిన్నది, కానీ నడకలో గాంభీరత్వం.
పంజాబీ సెట్లో హీరో చిన్నదైన సింహం పెద్దదైన ఏనుగుని వెంటాడుతుంది. అంటే సమస్య చాలా పెద్దదైన అటువంటి సమస్యను మేము సాధించగలము అనే నమ్మకం, అనే కాన్ఫిడెన్స్ అనేటువంటిది మీకు మోటివేషన్ ఉంటే ఎంతటి సమస్యనైనా మీ దగ్గర దూది పింజ లాంటిదే అనే విషయాన్ని మీరు పరిగణనలోకి తీసుకోగలిగితే మీ జీవితం ఎక్కడో ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. విద్యార్థులారా, ఈ దశలో మీకు ఉండకూడదు ఈర్ష్య. ఎవరైతే మనం ఈర్ష్య పడుతున్నామో, ఇందాక మీకు చెప్పా, దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్నీ ఇచ్చాడు, కానీ ఇవ్వంది ఒక్క మనసే. ఒక్కొక్క మనసు ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీరు ఆ సాధనతో ఆ మనసుని ఏకాగ్రత పెట్టగలిగితే, మనసుని ఒక ఏక చింతాగ్రహులై మీరు సాధించగలిగితే దేన్నైనా సాధించగలరు. మీ మనసుని ఎలా మలుచుకుంటే ఆ మనసు అలా పోతూ ఉంటుంది. సినిమాలు చూడాలని అనుకుంటే సినిమా సైడ్ పోతుంది, చదవాలని మనసు పెడితే చదవటానికి పోతుంది, స్నేహితుల కోసం తిరగాలనిపిస్తే స్నేహితాన్నే పెంచుతుంది. ఈ దశ మీకు పదహేడు పదహారు సంవత్సరాల వయసులో ఉన్నారు. యాభై మీరు అందరూ కూడా ఎనభై సంవత్సరాలు మినిమం జీవిస్తాం. మీకున్నది పదహారు సంవత్సరాలు మాత్రమే పూర్తయింది. ఈ ఐదు సంవత్సరాలు మీరు కష్టపడితే రాబోయే యాభై సంవత్సరాలు మీకు జీవితంలో వెలుగు వస్తుంది. ఈ ఐదు సంవత్సరాల కష్టం రేపటి వెలుగు కోసం దారి తీయాలంటే ఇప్పటి చీకటిని మీరు అనుభవించాలి. చీకటి అంటే లైట్లు లేని చీకటి కాదు, ఫ్రెండ్స్ని, స్నేహితుల్ని, బంధువుల్ని, పెళ్ళిల్ని, కర్మంత్రాల్ని వీటిని కాదు మీరు చూడాల్సింది. నేను జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి రావాలి, నన్ను నమ్ముకుని కష్టపడి పెంచి నా కోసం త్యాగం చేసిన నా తల్లిదండ్రులు సమాజంలో తలెత్తుకుని తిరగాలి, నేను నా కుటుంబం ఒక ఉన్నతమైన చెప్పుకునే స్థాయికి ఎదగాలని ఒక ముఖుంఠిత దీక్షతో ఈ ఐదు సంవత్సరాలు మీరు కష్టపడితే రేపటి యాభై సంవత్సరాలు మీవే అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి.
అటువంటి నమ్మకం చాలా గర్వించదగ్గ విషయం. అనతి కాలంలోనే మీరందరూ కూడా ఇంత ఉన్నత స్థితికి కాలేజీని తీసుకురావడానికి మేనేజ్మెంటు, అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ పనిచేసినటువంటి కాలేజీలో పనిచేసినటువంటి లెక్చరర్స్, కొంతమంది కొన్ని కాలేజెస్లో లెక్చరర్స్ మేము చూసాము, అటెండెన్స్ తీసుకుంటారు. అటెండెన్స్ తీసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే బయటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పిన సందర్భాలు కూడా చూసాం. కొంతమంది లేచి వెళ్ళిపోతుంటారు, కొంతమంది కూర్చుంటారు. ఎందుకంటే it's depends upon the interest of the student.
స్టూడెంట్స్లో రకరకాల ఉంటారు. కొంతమంది బాగా చదువుకుంటారు, కొంతమంది టైం పాస్ చేసుకునే దానికి వస్తారు. టైం పాస్ చేసుకున్న వాళ్ళు జీవితంలో బాగా కష్టపడాల్సి వస్తుంది. బాగా కష్టపడి చదివిన వాళ్ళు ఉన్నత శిఖరాలకు వస్తారు. ఈరోజు ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేయటం ఏంటంటే, మీరంతా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇది క్రూషియల్ పీరియడ్. ఇది ఇంటర్మీడియట్ అనేది చాలా క్రూషియల్ పీరియడ్. ఈ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మీ లైఫ్ అనేది ఏ దిశగా మారుతుంది, ఏ దిశగా మీరందరూ కూడా వెళ్తున్నారు అనే దానికి ఇది చక్కని మార్గం. ఇక్కడ మీరు కరెక్ట్గా స్టెప్స్ తీసుకొని కరెక్ట్గా మీరు డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా ఉంటే మీ జీవితము ఎంతో ఉన్నత స్థితికి చేరుతుంది.